హుజూర్ నగర్ నియోజకవర్గంలోని నేరేడుచర్ల మున్సిపాలిటీ ఐదవ వార్డుకి చెందిన గ్రామం నర్సయ్యగూడెం. ఇక్కడ ప్రజలు డ్రైనేజీలు సరిగ్గా లేకపోవడం వల్ల, వాటర్ ట్యాంక్ మెయింటెనెన్స్ మరియు లో మెయింటెనెన్స్ ఉండడం వల్ల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని కంప్లైంట్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వస్తే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ వాటర్ ట్యాంక్ అంతా కూడా చాలా హైజెనిక్ లేని పరిస్థితిలో కనిపిస్తూ ఉంది. అండ్ ఇటువంటి వాటర్ ట్యాంక్ నుంచి వస్తున్న వాటర్ తోటి, ఈ డ్రైనేజీలతోటి ప్రజలు జ్వరాలతోటి, ఫ్లూలతోటి ఇంకా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆరోగ్య సమస్యలతోటి, స్కిన్ ర్యాషెస్ తోటి కూడా ఇక్కడ లోకల్ ప్రజలు చెప్తా ఉన్నారు. అదే కాకుండా ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే, మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గం అండ్ ఈ మున్సిపాలిటీకి సంబంధించిన దాంట్లో ఒక గవర్నమెంట్ స్కూలు వెళ్ళడానికి ఉన్న దారిని కబ్జా చేయడం జరిగింది కొందరు ల్యాండ్ లార్డ్స్. నలభై సంవత్సరాలుగా ఉన్న ఈ స్కూల్కి దారి మరి ఇప్పుడు ఎందుకు కనపడడం లేదనేది ఇది గవర్నమెంట్ సీరియస్గా పరిగణలోకి తీసుకోవాలి. గవర్నమెంట్ దారులనే కబ్జా చేస్తే పరిస్థితి ఏందనేది మం మంత్రివర్యులకు నా యొక్క విజ్ఞప్తిగా ప్రజల తరపున తెలియజేస్తా ఉన్నా. ధన్యవాదాలు.